Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కృష్ణా గోదావరి నదులకు భారీగా నీటి ప్రవాహం, వరదల పరిస్థితిపై సీఎం చంద్రబాబు సమీక్ష. కేసీఆర్, హరీష్ రావుకు high court shock. PC Ghosh commission రిపోర్టుపై stay ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరణ. గోవాలో చిరు 70వ birthday celebrations, emotional video share చేసిన రామ్ చరణ్. కంచనగుంట తిప్ప ప్రాంతంలో పులి సంచారం, పులి అడుగులు కనిపించడంతో ఆందోళనలో గ్రామ ప్రజలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. గోదావరి కృష్ణా నదులకు ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీటి పరిస్థితిపై సీఎం చంద్రబాబు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఢిల్లీ నుంచి సీఎస్కే విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలతో పాటు ఇతర ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా తాజా పరిస్థితులపై సీఎం ఆరా తీస్తున్నారు. రెండు నదులకు వరదల ప్రవాహాలు, పలు ప్రాంతాల్లో నీటి మునిగిన పంటలు, నివాస సముదాయాలకు సంబంధించి అధికారులు సీఎంకు తెలుపుతున్నారు. కృష్ణా నదికి ఎగువ నుంచి వస్తున్న ప్రవాహాలతో శ్రీశైలం నుంచి 5.20 లక్షల, నాగార్జున సాగర్ నుంచి 4.32 లక్షలు, అలాగే పులిచింతల నుంచి 4.07 లక్షల క్యూసెక్కుల నీరు విడుదలవుతుంది. ఇటు ప్రకాశం బ్యారేజీ చూస్తే 4.53 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మరోపక్క గోదావరి నదిలోనూ భారీగానే వరద ప్రవహిస్తోంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజీ నుంచి 13,42,000 307 క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదలవుతోందని సీఎంకు తెలిపారు. గోదావరి వరదల కారణంగా పరివాహక ప్రాంతాల్లోని లంక గ్రామాలు, పోలవరం ముంపు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడంతో పాటు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సీఎం ఆదేశాలైతే జారీ చేశారు. ఇటుపక్క అధికార యంత్రాంగం సమస్య వచ్చిన తరువాత స్పందించడం కంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. బిగ్ బ్రేకింగ్ చూద్దాం. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపై ఏర్పాటు చేసిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక విషయంలో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. కమిషన్ నివేదికను రద్దు చేయాలని కోరుతూ వారు దాఖలు చేసిన పిటిషన్పై తక్షణమే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసేందుకు న్యాయస్థానం నిరాకరించింది. ఈ పిటిషన్లపై వాదనలు విన్న హైకోర్టు పిటిషన్లు కోరినట్లుగా స్టే ఇవ్వలేమని స్పష్టం చేసింది. 3 వారాల్లోగా ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. దీంతో బీఆర్ఎస్ నేతలకు తాత్కాలికంగా నిరాశ ఎదురైందని చెప్పాలి. విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏజీ వాదనలు వినిపించారు. కాళేశ్వరంపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను తొలుత శాసనసభలో ప్రవేశపెడతామని, ఆ తర్వాతే దాని ఆధారంగా బాధ్యులపై చర్య తీసుకుంటామని ఆయన కోర్టుకు వివరించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని న్యాయస్థానానికి స్పష్టంగా తెలిపారు.
గోవాలో చిరు సెలబ్రేషన్స్ మొదలయ్యాయి. 70వ birthday celebrations emotional video share చేశారు రామ్ చరణ్. మెగాస్టార్ చిరంజీవి 70వ పుట్టినరోజు సందర్భంగా ఆయన తన కుటుంబంతో కలిసి గోవాలో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చిరుకు అభిమానులు, సినీ, రాజకీయ, ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు. ఈ సందర్భంగా చిరు తనయుడు రామ్ చరణ్ తన తండ్రికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ ఎమోషనల్ వీడియోను షేర్ చేశాడు. వీడియోలో చరణ్ తండ్రికి కేక్ తినిపిస్తూ చిరు పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇక ఈ పోస్ట్ క్షణాల్లోనే వైరల్ గా మారింది. మెగా అభిమానులు ఈ వీడియోను పెద్ద ఎత్తున షేర్ చేస్తూ మెగాస్టార్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. గుంతకల్లు నియోజకవర్గం పామిడి పట్టణం నందు పురాతన దేవాలయం శ్రీ భోగేశ్వర చెన్నకేశవ స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు ఈశ్వర్కి నాయకులకు అభిమానులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ గా పిఆర్కే బాబు సతీమణి భారతి, కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ఈ ఆలయ కమిటీ సభ్యులు అందరూ అన్ని కులాలను కలుపుకొని ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని, తప్పకుండా అందరూ మీవి సంబంధించిన వాటిని సక్రమంగా నిర్వర్తించాలని కూడా తెలిపారు. ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి ₹1 కోటి, దాతల ద్వారా 40 లక్షల రూపాయలు ఇచ్చారని ఎమ్మెల్యే ప్రకటించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం ఆగమార్థం దేవానాం గమనార్థం రక్షసాం కురు కంఠారావం తత్ర దేవ ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమా.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ పరిధిలో 8వ వార్డు, 9వ వార్డు ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఎమ్మెల్యే మట్టా రాగమయి మార్నింగ్ వాక్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుని అధికారులకు ఫోన్ చేసి వెంటనే సమస్యను పరిష్కరించాలని సూచించారు. ఈ సందర్భంగా సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను ప్రజల వద్దకే నేరుగా వెళ్లి తెలుసుకుని వాటిని పరిష్కారం చేస్తున్న ఎమ్మెల్యేను వార్డు ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. మార్నింగ్ వాక్ లో అన్ని శాఖల అధికారులు పాల్గొని ప్రజల సమస్యలను వెంటనే పరిష్కారం అయ్యే విధంగా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మొత్తం పడిపోతుంది. అప్పుడు చూసాం కదా వర్షాకాలం. ఫస్ట్ బిల్లు పడిందా? ఎలా ఉంది?
గత 5 రోజుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం పైన వైసీపీ ప్రభుత్వం బురద జల్లుతుందని జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. వైసీపీ పార్టీ చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవాలని అన్నారు. బీఆర్ నాయుడు తిరుమల తిరుపతి ఒక ప్రోటోకాల్ తప్ప ఎటువంటి సదుపాయాలు ఉపయోగించుకోవడం లేదని తెలిపారు. ఎంతో నిస్వార్థంగా పరిపాలన చేస్తున్న వ్యక్తి బీఆర్ నాయుడు అని కొనియాడారు.
ఇటీవల ఒక 4-5 రోజుల నుంచి మనం అతి పవిత్రంగా భావించే కలియుగ వైకుంఠ వాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంపై బురద జల్లే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాన్ని ఇటీవల ఒక సంవత్సర కాలంలో పాలనా విధానంలో కానీ అక్కడ తిరుమల ఇదిలో ప్రధానమైనటువంటి బాధ్యతలు ఉన్నటువంటి ఒక పాలకవర్గ సభ్యుడిగా నేను ఆ ఆరోపణలన్నింటినీ కూడా చాలా తీవ్రంగా ఖండిస్తూ దీని మీద ఇది రాజకీయాలకు అతీతంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ఒక ధార్మికవేత్తగా కొద్దిగా నాకు తెలుసున్నటువంటి విధానాల్ని సవివరంగా చెప్పదలుచుకున్నాను. ఇదేదో ఒకరిని కించపరచాలనో.
అడ్డగోలు హామీలిచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని తెలంగాణ జాగృతి సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు ఎస్ కృష్ణవేణి అన్నారు. బంజారాహిల్స్ తెలంగాణ జాగృతి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ కృష్ణవేణి మాట్లాడుతూ గడిచిన 20 నెలలుగా 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని ఫైర్ అయ్యారు. గత ఏప్రిల్లో శాసన మండలిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రియంబర్స్మెంట్ బకాయిలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సీఎం రేవంతే స్వయంగా హామీ ఇచ్చారని అన్నారు. కానీ ఇప్పుడు ఏకంగా అడ్డగోలు నిబంధనలు పెట్టి పేద విద్యార్థులు తమ ఫీజులు తామే కట్టుకోవాలని జీవోలు తయారు చేస్తున్నారని తెలిసిందని తెలిపారు. ఈ విషయంలో ప్రభుత్వం తమ ఆలోచన వెనక్కి తీసుకోవాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
శాసన మండలిలో ఎమ్మెల్సీ కవితక్క గారు ఫీజు రియంబర్స్మెంట్ గురించి ప్రశ్నించినప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి గారే ప్రతి నెల ఏప్రిల్ నుండి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామని హామీ ఇచ్చి కూడా మాట తప్పిర్రు. ఇది ఇలాగే కొనసాగినట్టయితే పేదల పక్షాన, విద్యార్థుల పక్షాన జాగృతి ప్రతి చోట తీవ్రంగా నిరసనలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ను కూడా విద్యార్థులు పాస్ అయిన సబ్జెక్టులను బట్టి వారి అటెండెన్స్ను బట్టి ఇస్తామనడం ఇది పేదలను చదువుకు దూరం చేసే కుట్రగానే జాగృతి భావిస్తుంది. విద్యార్థులు తమ ఫీజులు తామే కట్టుకోవాలనే విధంగా ప్రభుత్వం భావించడం అనేది ఇది పేదలను ఆర్థికంగా ఇబ్బంది పెట్టడమే కాకుండా విద్యార్థులను చదువుకు దూరం చేసే కుట్రగా భావిస్తుంది జాగృతి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తన నిర్ణయాన్ని వాపస్ తీసుకొని పేదలకు చదువు మరింత అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. త్వరగా 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ అందించి పేద విద్యార్థులకు సహకరించాలని జాగృతి కోరుకుంటుంది. ఒకవేళ ఇది ఇలాగే కంటిన్యూ అయినట్టయితే జాగృతి రాష్ట్ర వ్యాప్తంగా.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామ శివారులోని కంచనగుట్ట తిప్పు ప్రాంతంలో పులి సంచరిస్తున్నట్లుగా గుర్తించారు. అక్కడ పులిజాళ్లు కనిపించడంతో గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ విషయం తెలిసిన అటవీ శాఖ అధికారులు గ్రామానికి చేరుకుని పరిస్థితిని పరిశీలిస్తున్నారు. పులి సంచరించే అవకాశం ఉందని గ్రామ ప్రజలు రాత్రి వేళల్లో బయట తిరగకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులి సంచారం గమనిస్తే వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు అధికారులు.
చెక్ డ్యామ్ ల్యాండ్ అవి
ఇదే.
ఫారం చెక్ డ్యామ్ ప్రదేశం.
ఈ రామరెడ్డి శనికానుంటే ఉండే అడుగు.
గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇక్కడ పులి సంచరిస్తుంది రాత్రి పూట. ఇక్కడ శాల దగ్గర కానీ ఆవులు కానీ ఇవి ఎద్దులు కానీ బర్రెలు కానీ కట్టేసుకోకుండా అప్రమత్తంగా ఇంటి దగ్గరే ఉంచుకోవాలని ఫారెస్ట్ వారు తెలియజేస్తున్నారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి, అడవిలోకి పోవద్దు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం దివిసీమకు కృష్ణానది వరద ఉధృతి సాగుతుంది. ప్రకాశం బ్యారేజీ వద్ద నుంచి 5 లక్షలకు తగ్గకుండా వరద కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు కృష్ణానది కరకట్ట వెంబడి చర్యలు వేగవంతం చేశారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఉత్తర చిరువోలు లంక అవుట్ఫాల్ స్లూయిజ్ పనులు పరిశీలించారు. అధికారులు అప్రమత్తంగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు.
వెళ్ళిపోతాయండి. ఇప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ తలుపులు దించంగానేనండి పైనుంచి.
అవునండి, అవునండి. పొలాలకి మంచినీళ్ళు ఉన్నప్పుడు తోలుకుంటాం. ఇక్కడ నుంచి మురుగంతా మంచినీళ్ళే కదా, దానికి తోలుకుంటూ ఉంటాం.
మొన్న బాబు వచ్చినప్పుడు చూపించాను సార్, అక్కడ కోసూరుపాలెం వచ్చారు కదా, అక్కడి నుంచి డ్రైన్ మొత్తం అసలు పూడిపోయిందండి పూర్తిగా.
టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు విమర్శించే స్థాయి వైసీపీకి లేదని టీటీడీ బోర్డు సభ్యులు వైద్యం శాంతారాం అన్నారు. అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అప్రదిష్ట పాలు చేసిన ఘనత వైసీపీది అని తెలిపారు. అప్పటి పాలక మండలి చైర్మన్ కరుణాకర్ రెడ్డి అని విమర్శలు గుప్పించారు. భక్తుల మనోభావాలతో సంబంధం లేకుండా వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. అయితే గత కొన్ని రోజులుగా వైసీపీకి చెందిన ఛానల్, పేపర్ పనికొట్టుకుని తిరుమల దేవస్థానంపై విమర్శలు చేస్తున్నారని, ఇది భక్తులకు తీవ్ర ఆవేదన కలిగిస్తుందని తెలిపారు.
శ్రద్ధలతో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుంటున్నాం. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేవస్థానాన్ని ఈ సాక్షి మీడియా గత 2-3 రోజులుగా హిందూ మనోభావాలు దెబ్బతీస్తూ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న ప్రతిష్టని దెబ్బతీయాలని ఏకైక కారణంగా ఈ 2-3 రోజులుగా అసత్య ప్రచారం చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, గత గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏం చేశావని అడుగుతున్నా. ఎన్నో అక్రమాలు చేశావు, హిందూ దేవాలయాల్ని దెబ్బతీశావు, శ్రీరామ రాముని విగ్రహాన్ని పగలగొట్టావు, అంతర్వేదిలో రథాన్ని కాల్చావు. అది ఒక పక్కన పెడితే తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి పెట్టి, కల్తీ నెయ్యితో అన్నప్రసాదాలు చేయించి, కల్తీ సరుకులు ఇచ్చి అన్నప్రసాదాలు చేయించి, అన్నదానంలో కల్తీనిచ్చి చేపించిన ఘనత మీ వైఎస్ జగన్ గారి ప్రభుత్వం. అంతేకాకుండా నీకు హిందువుల పైన అభిమానం ఉంటే, హిందూ దేవాలయాల పైన నమ్మకం ఉంటే, గత 5 బాగుంటే ఆ కార్ రోడ్డు పక్కన ఉండే చెట్లు సుమారు 50-60 సంవత్సరాల చెట్లు, వందేళ్ళ చెట్లని, ఎన్నో వేల చెట్లని కొట్టి నువ్వు ఈరోజు కమిషన్ కోసం చేసుకున్నావు. గరుడ వారాలు కట్టావు, గరుడ వారాల్లో ఎన్ని వేల కమిషన్లు తీసుకున్నావు. ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం, ఆ బోర్డు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు బోర్డు వేసిన తర్వాత ఏ రోజైనా ఒక్క టికెట్ మా బోర్డు మొత్తానికి చెప్తున్నాం, ఒక్క టికెట్ ఎవరైనా అమ్మిన ఆధారాలు ఏదైనా ఉంటే తీసుకురండి, మేము సవాల్ ఇస్తున్నాం.
గణేష్ మండపాలకు ప్రభుత్వ అనుమతులు తప్పనిసరి అని పార్వతీపురం టౌన్ సిఐ మురళీధర్ తెలిపారు. పార్వతీపురంలో ఈ వివరాలు వెల్లడించారు.
అయితే పార్వతీపురం టౌన్ సిఐ మురళీధర్ వివరాలు తెలిపారు. ఇటు పార్వతీపురం పట్టణ సిఐ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాల మేరకు సమావేశం ఏర్పాటు చేశారు. వినాయక చవితి 9 రోజులు మాత్రమే ఉత్సవాలని అలాగే సిఐఎస్ఐ గోవిందరావు స్పష్టం చేశారు. ఉత్సవ విగ్రహాలను రోడ్డుకు అంతరాయం లేకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
అటువంటివి అలావన్నీ చేశారు, నువ్వు చేయవా అలాగ బతిమాలితే.
గౌరవనీయులైన పార్వతీపురం టౌన్ పుర ప్రజలందరికీ పోలీస్ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. మనకు రాబోయే ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా పోలీస్ తరపు నుంచి చెప్పవలసింది ఏమనగా, మన రాష్ట్ర డీజీపీ గారు ఆదేశాల ప్రకారము, మన జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారము మనకి ఈ సంవత్సరం ఎవరైనా కూడా ఈ ఉత్సవాలు అనేది 9 రోజుల వరకు పెట్టుకొని ఆ 9వ రోజున మాత్రమే నిమజ్జనం చేయాలి. అంతకుముందు చేసినా కూడా పర్వాలేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా 9 రోజులు దాటి నిమజ్జనం చేసేదానికి ఆదేశాలు అనుమతించలేదు. కనుక మనకి ఇప్పుడు పూర్వం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే ఫిజికల్గా అప్లికేషన్ అనేది గణేష్ మండపమాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఉండేది. ఇప్పుడు అలా కాకుండా సింగిల్ విండో పద్ధతి ద్వారా మనకి ఆన్లైన్లో ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఆ వెబ్సైట్లోన న్యూ అప్లికేషన్ అనేది అక్కడ ఓపెన్ చేస్తే అక్కడ కన్సల్ట్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు మనం ఫిల్ చేయాలి. ఫోన్ నెంబరు ఫిల్ చేసిన తర్వాత వెరిఫికేషన్ కోడ్ కింద ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చి ఫిల్ చేసిన తర్వాత ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ అందులోన నింపవలసి వస్తుంది. పేరు, మండపము, ఏ వీధి, ఏ
వికారాబాద్ జిల్లా తాండూరు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు విత్డ్రా గోల్మాల్ కలకలం రేపుతుంది. బినామీ పేర్లతో ఉన్న అకౌంట్ల నుంచి బ్యాంకుల్లో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఫిక్స్డ్ డిపాజిట్లు డ్రా చేసి లక్షల స్వాహా చేశారు. దీనిపై తాండూరులో కలకలం రేపిందనే చెప్పాలి. ఈ మేరకు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ బ్యాంకు మేనేజర్ శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు విశాలాక్షి అనే మహిళ ఫిక్స్డ్ డిపాజిట్ నామినీ గడువు ముగియడంతో బ్యాంకుకు రావడంతో విషయం బయటకు వచ్చింది. దీంతో బ్యాంకులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రేమ్ అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతూ ఉండగా ఈ వివరాలు తెలిపారు. ఇప్పటి వరకు సుమారు 2 ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి 6,04,000 రూపాయలు స్వాహా చేసినట్లు గుర్తించారు అధికారులు.
తాండూరు పట్టణంలో ఉన్న తెలంగాణ గ్రామీణ బ్యాంక్ యొక్క చీఫ్ మేనేజర్ శ్రీనివాసరావు గారు ఒక ఫిర్యాదు చేశారు. దాంట్లో ఏమంటే ఆ యొక్క బ్యాంక్ కస్టమర్ అయిన ఒక విశాలాక్షి అని ఒక కస్టమర్, ఆమె చాలా కాలం క్రితం ఎఫ్డి చేసింది కొంత అమౌంట్ని. ఎఫ్డి చేసిన అమౌంట్ కంప్లీట్గా మెచ్యూర్ అయిన తర్వాత వేరే గుర్తు తెలియని వ్యక్తులు ఆమె పేరు మీద ఉన్న ఎఫ్డీస్ని రెండింటిని ఆమెనే వచ్చి విత్డ్రా చేసుకున్నట్టుగా ఒక తప్పుడు వ్యక్తితో చేసి ఆ డబ్బులు మొత్తం తీసుకున్నా అని చెప్పి ఆ విశాలాక్షి అనే ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది బ్యాంక్ మేనేజర్కి. దాని మీద వాళ్ళు పరిశీలించి ఎవరో తప్పుడు వ్యక్తి ఇంపర్సనేషన్ ద్వారా వాళ్ళు ఎఫ్డీలు విత్డ్రా చేసినట్టుగా గ్రహించి అది విచారణ కొరకి తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దాంట్లో ప్రాథమికంగా ఆ బ్యాంకులో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద వాళ్ళు అనుమానం వ్యక్తపరిచారు. ఈ రెండు ఎఫ్డీలో ఒకటి కంప్లీట్గా మెచ్యూరిటీ అమౌంట్ అయింది 2,84,000, మరొకది 3,15,000, మొత్తం కలిపితే 6,04,000 రూపాయలు మేము మిస్అప్రాప్రియేట్ జరిగింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కేసు విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఉన్నారు బాధ్యులు, ఎవరు చేశారని చెప్పి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తుంది. 16వ తారీఖు నాడు.
All India Confederation Senior Citizen of Organisation జాతీయ సంస్థ తార్నాకలో రావు చెల్లని ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ ముఖ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐఎస్ కాన్ సంబంధించి జాతీయ సంస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల ఓటింగ్ ద్వారా నిర్వహిస్తామని వెల్లడించారు. Railway federation all India central కౌన్సిల్లో మెంబర్షిప్లో ఉన్నవారు ఓట్లు వేస్తారు అని వెల్లడించారు. తార్నాక ఆఫీసులో ఓట్లు వేసే ప్రక్రియ, ఎలక్షన్లో గెలవడానికి ఎవరికి సపోర్ట్, రికమెండ్ చేయాలనే అంశం చర్చించి ఒక లిస్టు తీసుకుని ఓట్లు వేసే సందేశం పంపిస్తామని వెల్లడించారు.
ఇండియా న్యూస్లో మాట్లాడాను సార్, ఇంటర్నేషనల్ పేపర్లో వచ్చింది, అందరికి ఇప్పిస్తాను.
అలాగా, ఆహో, బాగుందండి చాలా.
India news.
దానికి ఆ కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మంత్లీ మ్యాగజైన్ ఉంటుంది, ఆన్లైన్ మ్యాగజైన్ అది. ఇది ఐస్కాన్.
All India Confederation of Senior Citizens Organisations అని ఒక జాతీయ సంస్థని ఏర్పాటు చేయడానికి మన దేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, తర్వాత మహారాష్ట్ర నుంచి కృషి చేసి ఒక జాతీయ సంస్థ ఏర్పాటు చేశామండి. దాంట్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. దాంట్లో ప్రస్తుతానికైతే సగరం శ్రీధర్ గారు, తర్వాత రామచంద్రయ్య గారు, వీరిద్దరూ వైస్ ప్రెసిడెంట్లుగా ఉన్నారు. గత 3 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ వీరిని ఎన్నిక చేయడానికి సమావేశం అయ్యాము. సమావేశం అయ్యి ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఎన్నికలు, జాతీయ స్థాయి ఎన్నికలు. దాంట్లో ప్రతినిధులుగా మన ఎవరెవరు ఉండాలనే విషయం మీద ఒక సమావేశం ఒకటి జరిగింది. ఇప్పుడు ఈ సమావేశంలో మేము నిర్ణయం చేసింది ఏమిటంటే, గత సంస్థలో గత సంవత్సరం గత టర్మ్లో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్లు శ్రీధర్ గారు, తర్వాత రామచంద్రయ్య గారు కూడా కంటిన్యూ అవ్వాలి ఆ సంస్థలోను. ఆ సంస్థ నడపడానికి మనం కంటిన్యూ చేసినటువంటి ప్రముఖమైన పాత్ర వహించినటువంటి బాధ్యత రెండు రాష్ట్రాలకి ఉంది కాబట్టి ఆ రెండు రాష్ట్రాల నుంచి వీరిని కూడా ఎన్నిక చేయాలని నిర్ణయం చేసుకున్నాము. చేసుకుని మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఉన్న వారిని చేసి మిగతా అన్ని ప్రాధాన్యత ఉండేలాగా అంటే.
ఖమ్మం జిల్లా వైరా చెక్పోస్టు వద్ద పోలీసుల వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ నేపథ్యంలో హనుమాన్ జంక్షన్ నుంచి ఖమ్మంకు మినీ వ్యాన్లో అక్రమంగా తరలిస్తున్న 8 గోవులను ఎస్ఎల్ రామారావు, పవన్ కుమార్లు పట్టుకున్నారు. వ్యాన్లో అక్రమంగా తరలిస్తున్న గోవులను స్వాధీనం చేసుకున్నారు. వ్యాన్ డ్రైవర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పట్టుకున్న గోవులను టేకులపల్లి గోశాలకు తరలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రామారావు మాట్లాడుతూ అనుమతులు లేకుండా గోవులను తరలిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. స్థానికుల సమాచారం మేరకు గోవులు తరలిస్తున్న వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
మీరు కూడా
మేము నడుచుకోలేకపోతున్నాం.
మీ అన్ని పొంగులేటి గారి ఎమ్మెల్యే గారి ఉంటాయి. అక్కడ అంటే తుమ్మల గారిది ఉంటుంది. కరెక్ట్ టైం అంటే
ఇక్కడ కాదు నేను అన్నది, మామూలుగా అక్కడికి.
కరెక్ట్ టైంకి వచ్చారు మళ్ళీ అందులో.
కొమ్ము కూడా ఎరగొట్టారు.
దింపొచ్చు సార్ అయితే.
మళ్ళీ ఎత్తేయాలంటే ఇబ్బంది.
కొత్తగూడెం ఆడేముంది?
ఇవి ఇప్పటివరకు updates. Keep watching Jet News.